ప్రధాన కార్యదర్శి జాఫర్ సార్ గారిని సగౌరవంగా.
ముఖ్యమైనది ఊరికి మన పార్టీలోనే కాదు, ఆ అటువంటి భాగంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఇంత పెద్ద టౌన్లో ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే చాలా.
సరేనా? మందులు వాడుకో, కొంచెం బ- కంటి బలానికి అందు రాసిస్తాను, చల్లగా ఉంటుంది.
येलो रोड सर्किल में देखो।
సరేనా? నీ పేరు?
ఇప్పుడు అందరికీ కార్యక్రమం కదా, మందే కాదు కదా. టోకెన్ ప్రకారంగానే పిలిచేదేమో.
అదమ్మా, నిదానంగా నిబ్బరంగా అందరూ చూపించుకొని అందరినీ పంపించేదే బస్సుకు భోజనం చేసుకొని ఏ ఇబ్బంది అయినా సాయంత్రం ఆరు కానీ సార్ ఉంటారు.
ఓకే, ఏ భోజనాలు ఉన్నాయిలే, ఏమి మీరేమి.
रहने के बढ़ते नहीं बहुत में।
పిల్లలు వేస్తారు బూతు. అన్నం తింటారు, అన్నం తిన్నాక చేయించుకోకడా. అన్నం తింటారు చూడ, పిల్లలు వేస్తారు.
టైం ఏం లేదు. టైం కావాలంటే ఇట్లా ఈ అద్దంలో చూపు ఉంటే వెయిట్ చేయొచ్చు. అద్దంలో మీకు మసక అంటున్నారు కాబట్టి.
అయ్యా, భోంచేసిన వాళ్ళని వెళ్ళిపోండి దయచేసి.
తాడపత్రి పట్టణ కార్యదర్శి చిరంజీవి గారి నేతృత్వంలో ఉచిత కంటి ఆపరేషన్ల కార్యక్రమాన్ని వాళ్ళ ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇది ప్రధానంగా ఏమంటే చీకటి నుంచి వెలుగులోకి వచ్చినట్లు. ఇవాళ కంటి ఆపరేషన్లు అంటే కంటి ప్రధానమైన శరీర భాగంలో కంటి అంత పవిత్రమైనటువంటిది. మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని ఆటోల ద్వారా ప్రచారం చేసి కరపత్రాలన్నీ కూడా ఈ కంటి ఆపరేషన్ సంబంధించిన వారి దగ్గరికి చేరవేసి ఇక్కడ ఒక శిబిరం ఏర్పాటు చేసి భోజనాలు ఏర్పాటు చేసి డాక్టర్ల బృందాన్నంతా కూడా వారందరినీ కూడా కాంటాక్ట్ చేసి ఇక్కడంతా శిబిరానికి వచ్చేటట్లు చేశారు. అదేవిధంగా పాత్రికేయ మిత్రుల మిత్రుల ద్వారా కూడా మేము ప్రజలకు సమాజానికి కూడా తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇవాళ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ సంబంధించి చైర్మన్ డాక్టర్ గోపాల్ గారు, షఫీవుల్లా గారు, అదేవిధంగా డాక్టర్ రవి గారు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం అనేటువంటిది ఇవాళ మొత్తం అంతా కూడా ఈ ప్రొఫెషన్ అనేటువంటిది చాలా ప్రాముఖ్యత కూడుకున్న ప్రొఫెషన్ ఇది.
అమ్మా, భోజనం చేయని భోజనం చేయని వాళ్ళంతా భోజనం చేయండి దయచేసి.
కానీ వారందరూ కూడా దానికి ఎంత ఏమాత్రం కూడా డబ్బు అనేటువంటి దాన్ని కూడా పక్కన పెట్టేసి సమాజ శ్రేయస్సు కోసం ఇవాళ వాళ్ళందరూ కూడా పేదవాళ్ళకు చూపు రావాలని, కంటి పరీక్షలు చేసుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఆనందంగా ఇంటికి పోవాలని ఇట్లాంటి లక్ష్యంతో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు.
అమ్మా, మీకు వచ్చాను, ఏ ఇబ్బంది పడకండి. భోజనం చేసే వాళ్ళు ముందు భోజనం చేయండి, ఫస్ట్ భోజనం చేయండి, అందరూ భోజనం చేయండి.
అందుకే నేను ప్రజలకు వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే, ఈ కంటి పరీక్షలు చేసుకొని ఆపరేషన్ కూడా చే చేయించడానికి ప్రొద్దుటూరు అదేవిధంగా హొస్పేటకు అంతా కూడా పెట్టుకుంటా ఉన్నారు.
అందరూ భోజనం చేయాలి, దయచేసి.
ఆ తర్వాత కూడా డేట్ ఇస్తారు. అదంతా కూడా మరి వాడు జాగ్రత్తగా డాక్టర్లు చెప్పినట్లు విని సూచనలు సలహాలు తీసుకొని ఇవాళ కంటి పరీక్షలు చేసుకొని బాగా సక్సెస్ఫుల్గా అందరూ కూడా దీన్ని ఉపయోగపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా వారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ టీంలో ఉన్నవారు అందరూ కూడా ఇక్కడ పెదయ్య వీళ్ళందరూ కూడా ఉన్నారు. చాలామంది వీళ్ళందరూ టీంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తామన్నా. నాతో పాటు అనంతపురం చిరంజీవి కూడా రావడం జరిగింది. ఏఐటీసీ నాయకులు వారు కూడా అంతా కూడా మేమంతా కూడా బైక్లో రావడం జరిగింది. ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన చిరంజీవి ఇవాళ పట్టణ కార్యదర్శికి మరొక మారు కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు జర్మనీ డాక్టర్ల సహారంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సిపిఐ టౌన్ తాడపత్రి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కంటి పరీక్షలు ఆపరేషన్లకు కూడా పంపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నెహ్రూ పార్క్లో పెట్టడం జరిగింది. చాలామంది కూడా రావడం జరిగింది. ప్రచారం కూడా బాగా చేశాం. ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా సిపిఐ పార్టీ తరఫున విప్లవాది వందనాలు. ముఖ్యంగా ఏమంటే డబ్బున్నవారు లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటారు. కానీ కూలీ నా కూలీ నాలి చేసుకునే ప్రజలు చాలా డబ్బులకి ఇబ్బంది అయిపోయి కంటి చూపులు తగ్గి కంట్లో నీరు గారి కార్మికులు చాలా ఇబ్బందులు పడతారని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా గుర్తించి ఈరోజు కంటి ఆపరేషన్లకు మేము ఇక్కడ డాక్టర్ల సహారంతో ఇక్కడ పరీక్షలు చేసి ఒసిపేటకు కూడా పొద్దుటూరు కూడా ఆపరేషన్లకు బస్సులు పెట్టి పంపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వాళ్ళకు భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశాం. అక్కడ ఆపరేషన్లో పోయిన వాళ్ళకు కూడా భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి మళ్ళీ తీసుకొచ్చే వరకు కూడా మా పూర్తి బాధ్యత తీసుకున్నాము. ఎందుకంటే కంటి చూపు లేనిది ఈ ప్రకృతిని అందాలను మనం చూడలేం. ముఖ్యమైన భాగం కంటి చూపు. కంటి చూపు బాగుంటేనే మనం ఏదైనా పని చేయగలము, మనము బయటికి రాగలము, కొన్ని కుటుంబాలను కాపాడుకుంటాం. దానివల్ల గుర్తించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ముఖ్యంగా మీరు మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈ కరువు ప్రాంతంలో అనినిత్యము కంటి జబ్బుతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ప్ర సమయంలో తాడపత్రి శ్రీ భారత కమ్యూనిస్ట్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో చిరంజీవి గారు కంటి ఆపరేషన్ పెట్టా పెడదాం అని నిర్ణయం తీసుకోవడం యావత్తు అందరూ స్వాగతించాల్సిందే. కానీ చిరంజీవి గారు ఈ కంటి ఆపరేషనే కాకుండా కిడ్నీది కూడా ప్రాబ్లాలు ఎక్కువ ఉన్నాయి. అవి కూడా డాక్టర్లతో మాట్లాడి అవి కూడా క్యాంప్ ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే టౌన్లో కూడా చిరంజీవి మంచి సేవా కార్యక్రమం చేపడుతున్నాడు కాబట్టి ఇందులో కూడా మంచి సేవా కార్యక్రమంగా చేసి మంచి మన్నన పొందాలని చెప్పి పుట్లూరు మండల సిపిఐ పార్టీగా అతనికి ధన్యవాదాలు తెలుపుతూ.